25 ఏళ్ల నాటి ఫోటో పెట్టి 250 మంది మహిళలను మోసం చేసిన ఓ వ్యక్తిని చూసి పోలీసులు బిత్తరపోయారు. అంతమందిని మోసం చేసిన ఆ వ్యక్తి ఎవరో ఏంటో వివరాలు తెలుసుకుందాం. దేశంలోని లక్షలాది మంది యువతీ యువకులు తమ జీవిత భాగస్వామిని వెతకడానికి మ్యాట్రిమోనీ వెబ్సైట్లకు లాగిన్ అవుతారు. అయితే ఓ అంకుల్ అతని 25 ఏళ్ల క్రితం నాటి ఫోటోను మ్యాట్రిమోనీ సైట్లో పోస్ట్ చేశాడు. మ్యాట్రిమోనీ సైట్లో నకిలీ ఖాతా తెరిచి ఏకంగా 250 మంది మహిళలు, యువతులను మోసం చేసిన ఈ ఉదంతం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. మనం కళ్లతో చూసే అబ్బాయిలను, అమ్మాయిలను నమ్మలేని తరుణంలో మ్యాట్రిమోనీ సైట్లో కనిపించే అబ్బాయికి లేదా అమ్మాయికి పెళ్లి చేసే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించి వాళ్ళలో నిజానిజాలు తెలుసుకుని ముందుకెళ్లాలి. లేకుంటే చేతిలో ఉన్న డబ్బు, శీలం పోగొట్టుకుని మోసపోతారు అని చెప్పడానికి ఇలాంటి నరేష్ పూరి గోస్వామి అంకుల్ స్టోరీ కూడా చక్కటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మ్యాట్రిమోనియల్ లాంటి వెబ్సైట్లు మంచి ఉద్దేశంతో ప్రారంభించబడినప్పటికీ వాటిని దుర్వినియోగం చేసే కిలాడీలు కూడా చాలా మందే ఉన్నారు. కాబట్టి మ్యాట్రిమోనీలో పెళ్లి సంబంధాలు చూసుకునే ముందు అందరూ చాలా జాగ్రత్తగా ఉండటం అవసరం. 250 మంది మహిళలను, యువతులను పెళ్లి చేసుకుంటారని మోసం చేస్తున్న నిందితుడు నరేష్ పూరి గోస్వామిని బెంగళూరు సిటీ రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు. మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో నకిలీ ఖాతాలు సృష్టించిన నరేష్ పూరి గోస్వామి అలియాస్ నరేష్ అనేక మందిని మోసం చేస్తున్నాడని పోలీసుల విచారణలో వెలుగు చూసింది. వితంతువులు, విడాకులు తీసుకున్న మహిళలను టార్గెట్ చేసుకున్న నరేష్ పూరి గోస్వామి అంకుల్ వారిని నిలువునా మోసం చేయడం అతని డ్రీమ్ అని పోలీసులు తెలిపారు. పెళ్లి చర్చల కోసం నరేష్ కోయంబత్తూరు నుంచి బెంగళూరుకు ఓ మహిళను పిలిపించాడు. ఆ తర్వాత టికెట్ రిజర్వేషన్ చేసుకోవాలని, డబ్బులు తర్వాత వస్తాయని, తన పర్స్ ఇంట్లోనే మర్చిపోయొచ్చారని ఆమెకు నరేష్ మాయమాటలు చెప్పాడు. నిందితుడు బ్లాక్ లో 2 సిమ్ కార్డులు కొనుక్కుని వాటిని వాడుతున్నాడని పోలీసులు తెలిపారు. ఓ హిందీ దినపత్రికల్లో పెళ్లి చేసుకోవడానికి ప్రకటనలు యాడ్స్ ఇచ్చిన మహిళలను గుర్తించి వారి ఫోన్ నెంబర్లు సేకరించిన నరేష్ ఆ తర్వాత వారితో ఫోన్లో మాట్లాడి పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. పోలీసుల విచారణలో రాజస్థాన్కు చెందిన 56 మంది మహిళలు, ఉత్తరప్రదేశ్కు చెందిన 32 మంది మహిళలు, ఢిల్లీకి చెందిన 32 మంది మహిళలు, అలాగే కర్ణాటకకు చెందిన 17 మంది మహిళలు, ఇక మధ్యప్రదేశ్కు చెందినటువంటి 16 మంది మహిళలు, మహారాష్ట్రకు చెందినటువంటి 13 మంది మహిళలు, గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి 11 మంది మహిళలను మోసం చేసినట్లు వెలుగు చూసింది. ఇంకా చాలా మంది మహిళలు, యువతులను నరేష్ మోసం చేసినట్లు సమాచారం ఉందని, అయితే ఆ విషయాలు ఇంకా వెలుగులోకి రాలేదని బెంగళూరు పోలీసులు తెలిపారు. ఈ వార్త చూసిన పలువురు ఏదేమైనా ముసలోడు మామూలోడు కాదు అంటున్నారు.